భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలంలో గల ఇరవై మూడు గ్రామ పంచాయతీలలో ప్రతి గ్రామ పంచాయతీకి పదివేలు దక్కకుండా మొక్కలు ఒకే రోజు నాటుతామని పినపాక ఎంపీఓ వెంకటేశ్వరరావు తెలియజేశారు. ఆయన శుక్రవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుళ్ల బయ్యారం క్రాస్ రోడ్లో సెక్రటరీలతో కలిసి మాట్లాడారు. ప్రతి మొక్కను నాటడమే కాకుండా సంరక్షించి చూపిస్తామని ఆయన తెలియజేశారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
సంవత్సరం కూడా ఏదైతే ప్రోగ్రాం నడుస్తుందో అదే రకంగా పదివేల మొక్కలను కూడా వేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మండలం మొత్తంలో కూడా ఒకే రోజు రెండు లక్షల మొక్కలు నాటాలి అనే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున పెట్టుకొని గౌరవ జిల్లా కలెక్టర్ గారిని, మన జిల్లా పంచాయతీ అధికారి గారిని, గౌరవ శాసనసభ్యుల్ని పిలిచి వాళ్ళ చేతుల మీదుగా ఒకే డేట్లో రెండు లక్షల మొక్కలు వేయాలనేది మేము టార్గెట్గా పెట్టుకొని పనిచేస్తున్నాం. అదేవిధంగా నా సెక్రటరీలు అందరూ కూడా నర్సరీలో మొక్కలు పెంచారు. అంతా కూడా సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు పిట్స్ తీస్తున్నాం. పిట్స్ అన్ని తీసి రెడీగా పెట్టేసి సార్ వాళ్ళు డేట్ ఇచ్చిన తర్వాత ఆ రోజు రెండు లక్షల మొక్కలు నాటుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.